అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము,
చేయకుము, బుద్ధిహీనముగా తిరగవద్దు.
బుద్ధిహీనముగా తిరగవద్దు.
నీ కాలమునకు ముందుగా
నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోదువు.
నీ వేల చనిపోదువు.
చూడండి, జ్ఞాని అయినటువంటి సొలొమోను అంటున్నాడు, అధికముగా అంటే ఒక దుర్మార్గపు పని చేసినప్పుడే దేవుడు నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు, దేవుడు నిన్ను సరి చేయాలని చూస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీవు చేస్తున్నటువంటి దుర్మార్గపు పనిని ఒప్పింపజేసి నీవు పశ్చాత్తాపపడి ఆ దుర్మార్గపు పనిని విడిచిపెట్టి నీ పాపాన్ని ఒప్పుకోవాలని నీలో క్రియ చేస్తూనే ఉన్నాడు. అయితే నీవు మొదటిసారి చేశావు, దేవుని హెచ్చరికను తృణీకరించావు. రెండవసారి చేశావు, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపును నీవు విసర్జించావు. మూడవసారి చేశావు, దేవునికి అవకాశం ఇవ్వడం లేదు. నాలుగవసారి చేస్తున్నావు, అధికముగా చేస్తూనే ఉన్నావు. నీకు ఇష్టం వచ్చినట్లు నీవు తిరుగుతూ ఉంటే నీ కాలానికి ముందే నీవు మరణించేటువంటి పరిస్థితి ఉన్నదని నీవు మర్చిపోవద్దు. బుద్ధిహీనముగా తిరిగేటువంటి వాడు, దుష్క్రియలు దుర్మార్గపు పనులు చేసేటువంటి వాడు తన కాలమునకు ముందే మరణిస్తాడని బైబిల్ తెలియజేస్తోంది.